Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఆ 48 గంటలు చాలా కీలకం. ఎలక్షన్ కమిషన్కి కేంద్రం ఆదేశాలు. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకి ఇంకెంత సమయం ఉందండి? ఇప్పుడు నేను వీడియో చేస్తున్న సమయానికైతే మాత్రం ఒక 72 గంటలు ఉంది. అయితే 48 గంటలు ఎన్నికల ప్రచారం అయిపోయే సమయానికి ఏదైతే ఎలక్షన్లు ప్రారంభమయ్యే సమయం, ఇది చాలా కీలకమైన అంశం. ఇది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనేవి ఈసారి ఎంత కీలకంగా ఉండబోతున్నాయంటే ప్రతి రాజకీయ పార్టీకి భవిష్యత్తుకి ఈ ఎన్నికలే చాలా చాలా కీలకమైనవి. ఏ ఒక్కరు ఓడిపోతే వాళ్ళ భవిష్యత్తు శూన్యం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అది chandrababu నాయుడు గారైనా, pawan kalyan అయినా, లేదా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారైనా. సో అటువంటి సమయంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాలని అడ్డు పెట్టైనా సరే పోరాడి గెలవాల్సిందే అనే ప్రయత్నం ప్రతి పార్టీ నేత కూడా చేస్తూ ఉంటారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. సో అయితే ఇక్కడ chandrababu నాయుడు గారికి, pawan kalyan గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఖచ్చితంగా విజయం అవసరమే. ఎందుకంటే ఆయనకున్న ఆ కేసులు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు అని చెప్పేసి అన్నారు. సరే, ఆ కేసులకు సంబంధించిన అంశాలు ఒకసారి పక్కన పెడితే ఇప్పుడు వాళ్ళు వ్యవహరించిన శైలికి, సో ఇప్పుడు ఆ 48 గంటలు ఏంటి ఆ పరిస్థితి అని కనుక మనం పరిశీలిస్తే, ఇంటెలిజెన్స్ వర్గాలు కొన్ని వార్తలు కేంద్ర ప్రభుత్వానికి చెప్పినాయి. అవి ఏంటి అని అంటే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సజావుగా జరుగుతాయా జరగవా అనే నమ్మకం. ఎందుకంటే దీనికి అనేక రకాలైన కారణాలు ఉంటాయి. ఇప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి, ముఖ్యంగా ప్రతిపక్షాల మీద. ఇంకెవరైనా సరే అధికార పార్టీకి సంబంధించి ఏమైనా మాట్లాడితే ఆ నోరు తెరిచే పరిస్థితి అసలు లేదు. సో ఇటువంటి క్రమంలో ఎన్ని జరిగినాయి ఏంటి అనేది మనకు తెలిసింది. సాక్షాత్తు ప్రతిపక్ష కేంద్ర కార్యాలయం పైనే దాడులు జరిగితే దానిని కూడా ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించారు అంటే ఇక దీనిని బట్టి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. సో ఇటువంటి తరుణంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పైనైనా, chandrababu నాయుడు గారి పైనైనా, లేదా pawan kalyan గారి పైనైనా, ఎవరిపైనైనా ఏదైనా జరగవచ్చు అనే అభిప్రాయం కూడా ఉంది. అయితే మొన్ననే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యాఖ్య చేశారు. ఏంటి అంటే, ఎన్నికలు సజావుగా జరుగుతాయి అనే నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతుంది అని అన్నారు. దేనికి సన్నగిల్లుతుంది? ఇప్పుడు ఎన్నికలు సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రభుత్వంలో ఉన్న అధికారులు వాళ్ళ యొక్క వృత్తి ప్రకారంగా, వాళ్ళ రూల్స్ ప్రకారంగా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఎన్నికలు సజావుగా జరగవు అని అంటే దానికి ఏం కారణమై ఉండాలి? ఒకటి రౌడీయిజం జరగాల, లేదా బాంబుల దాడి జరగాల. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నట్లుగా అట్లాంటివి జరగవు లేదా ఎన్నికలు సజావుగా జరగవు అని అంటే ఆ రౌడీయిజం, ఫ్యాక్షనిజం బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు chandrababu నాయుడు గారా? అలాగైతే ఆయన 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నోసార్లు ఇట్లాంటి ఘటనలు చేసి ఉండొచ్చు కదా. కానీ ఇప్పుడు మాత్రమే ఈ విధమైన ఆరోపణలు ఎందుకు రావాల్సి వస్తుంది chandrababu నాయుడు గారి పైన అనుకుందాం. లేదు pawan kalyan గారు ఏమైనా ఫ్యాక్షనిజం చేస్తారా? పోనీ ఆయన ఏమైనా రౌడీయిజం లేదా రౌడీ మూకలను తీసుకొస్తారా? అట్లాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే 2019 ఎన్నికల్లో pawan kalyan గారు ఎన్నికల్లో పోటీ చేశారు కదా, ప్రత్యక్ష ఎన్నికల్లో, అప్పుడేమైనా ఇట్లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయా? లేదే. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాములోనే ఎన్ని దాడులు జరిగినాయి? ప్రభుత్వ ఉద్యోగులపైన కానీ, ప్రతిపక్ష పార్టీలపైన కానీ, సామాన్యులపైన కానీ, ఇలా ఒకటి కాదు రెండు కాదు అన్ని వర్గాల వారిపైన జరిగినాయి కదా. ఎన్నో ఘటనలు చోటు చేసుకున్నాయి, ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. తాజాగా జరిగిన పుంగనూరులో ఘటన, బీసీవై పార్టీ అధినేత అయినటువంటి రామచంద్ర యాదవ్ తన ప్రచార రథాన్ని దగ్ధం చేశారు కదా. సో ఇట్లాంటి దాడులు జరుగుతున్నప్పుడు సో ఎవరిది మరి బాధ్యత? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా దాన్ని ఎక్కడ ఖండించడం కానీ, ఖండించకపోగా ఏదైనా ఉంటే సమర్థించుకుంటూ ఉన్నారు. సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటున్నాయి. సో ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఏమని ఇచ్చింది రిపోర్టు? ఏదైతే ఇప్పుడు కొంతమంది మరి ఫ్యాక్షనిస్టులు అంటారో, రౌడీ మోకలు అంటారో ఎవరో కానీ అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా మంగళగిరిలో కావచ్చు లేదా పిఠాపురంలో కావచ్చు, ఎందుకంటే మంగళగిరిలో లోకేష్ గారు పోటీ చేస్తున్నారు, పిఠాపురంలో pawan kalyan గారు పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ 1000 నుంచి 1500 మంది, కొంతమంది రాయలసీమ నుంచి వీళ్ళని అక్కడ డంపు చేశారని, ఎన్నికలు సజావుగా జరగకుండా కొన్ని అరాచకాలు జరగాలి అని, దాడులు చేయాలి అని చెప్పేసి ఇట్లాంటి వాళ్ళ వ్యూహాలు రచిస్తున్నారు అని చెప్పేసి ఇది ఇంటెలిజెన్స్ విభాగం పసిగట్టి ఈ అంశాన్ని కేంద్రానికి పంపిస్తే కేంద్రం ఎలక్షన్ కమిషన్కి చాలా ఆదేశాలు కీలకంగా పంపించారట. సో మీరు చాలా అప్రమత్తంగా ఉండండి, ఏ క్షణంలో ఎట్లాంటి అయినా జరగవచ్చు, సో ఎక్కడ వేటికి తావు లేకుండా చేయండి అని చెప్పేసి ఇక్కడ ఢిల్లీ నుంచి, అంటే ఢిల్లీ కేంద్రం నుంచి ఇక్కడ ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు పంపించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఇలా ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్య ఎట్లాగుంటుంది అంటే రోజు రోజుకి సన్నగిల్లుతుంది. అంటే అధికార పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అలా మాట్లాడుతూ ఉంటే, పైగా ఇక్కడ ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదనే ఉద్దేశమా? పోనీ దాడులు చేసినా, రౌడీజాలు చేసినా, బాంబుల బ్లాస్టింగ్లు చేసినా ఎవరు చేస్తారు? సో దీన్ని బట్టి ఏమై ఉంటుంది? లేదు వైసీపీ నాయకులే ఇట్లాంటి వ్యూహాలు రచించుకొని మరలా కావాలని ఈ మాట చెబుతున్నారా, లేదా ఇండైరెక్ట్గా ఇట్లాంటి ఏమైనా సరే హింట్ ఇస్తున్నారా ఏంటి అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.
సో ఇట్లా ఈ 48 గంటలు ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఈ దాడులు అరాచకాల కంటే కూడా ఇంకా ముందు మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే డబ్బు ప్రవాహం. ఈ డబ్బు అనేది ఎన్నికలకి చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. సో డబ్బు పంపకం, ప్రలోభాలకు గురి చేయటం. సో ఏదైతే ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులకు సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ ఎన్నికలు జరిగినాయి కదా, దానికి సంబంధించి ఏ విధంగా జరిగింది అంటే సో ఉద్యోగులందరూ కూడా చాలా కసితో ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే 2019 అసెంబ్లీ ఎన్నికల సమయంలో 1 లక్ష మంది మాత్రమే అక్కడ పోస్టల్ బ్యాలెట్ని ఉపయోగించుకున్నారు. కానీ ఈసారి అలా కాదు, పోలైన ఓట్లే 4.5 లక్షల పైన ఉన్నాయి. సో వాళ్ళు ఎంత కసితో ఉన్నారో అర్థం చేసుకోండి. వీళ్ళు ఎంత చెప్పినా ఏమి చేసినా ఈసారి మేము మా ఓటును ఉపయోగించుకోవాల్సిందే. పైగా ఇక్కడ ప్రభుత్వ టీచర్లు కూడా వాళ్ళ ఓట్లని ఇక్కడ లేవు అక్కడ లేవు అని చెప్పి షఫుల్ చేసి వాళ్ళ గందరగోళం గురి చేస్తే వాళ్ళు పోరాడి మా ఓటు ఎక్కడ ఉందో చెప్పండి మేము వెళ్ళి వేస్తామని చెప్పేసి వాళ్ళు ఎంత గందరగోళానికి గురి చేసినా వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. అంటే వాళ్ళకి ఎంత కసి ఉందో చూడండి. సాధారణంగా ఈ పోస్టల్ బ్యాలెట్లో ఈ ఉద్యోగస్తులు ఓటును వేయడానికి అంత పెద్దగా ఇష్టపడరు. మరి అటువంటిది ఇక్కడ 90% పైనే ఓటింగ్ శాతం నమోదైంది అంటే దీన్ని బట్టి ప్రభుత్వం పట్ల వాళ్ళు ఎంత వ్యతిరేకతతో ఉన్నారు అనే అంశం సాక్షాత్తు వైసీపీ నాయకులకు కూడా తెలుసు. సో తెలిసిన క్రమంలో ఇప్పుడు దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి, మనం ఎట్లా చేస్తే బయటపడతామనే ఉద్దేశం పైన ఈ విధంగా ఇట్లా డబ్బు కావచ్చు, లేదా డబ్బుతో పనవకపోతే ఇట్లాంటి దాడులు కావచ్చు, రిగ్గింగ్లు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతుంది. దానికి తగ్గట్టుగా ఇంటెలిజెన్స్ వారు కూడా కేంద్రానికి అదే నివేదికను పంపించారు. ఆ నివేదికని ఆధారంగా చేసుకుని వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి ఆదేశాలు పంపించడం జరిగింది. సో ఈ 48 గంటల్లో ఇట్లాంటివి జరిగే అవకాశాలు లేకపోలేదు అని చెప్పేసి అభిప్రాయపడుతున్నారు. అది మరి ఎంతవరకు జరుగుతుందో ఏంటో కానీ మరో ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారేమో తన మాట్లాడే విధానంలో అంత కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే లేదు అని చెప్పేసి క్లియర్గా తెలిసిపోతుంది. సరే, ఇక ఏం జరుగుద్దో అదే జరుగుతుంది. ఎందుకంటే మీరు గతంలో కనుక ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఒకనొక సందర్భంలో ఒక మీడియాతో అన్నారు, నన్ను ఇప్పుడు దిగిపోమన్నా నేను హ్యాపీగా దిగిపోతాను అని చెప్పేసి. సేమ్ ఎగ్జాక్ట్గా కేసీఆర్ గారు కూడా ఎన్నికలకు ముందు ఎట్లాగా మాట్లాడాడు. ఆయన కూడా నేను కూడా హ్యాపీగా దిగిపోతాను, నాకేం ఇబ్బంది లేదు. ఇక్కడ మనం ఎక్కడ చూసినా కానీ కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే పొంతన ఉంటుంది. ఆయన అంబేద్కర్ స్టాట్యూ పెట్టాడు, ఈయన అంబేద్కర్ స్టాట్యూ పెట్టాడు, ఆయన అదే మాట అన్నాడు, ఈయన ఇదే మాట అన్నాడు, ఇక అదే విధానం అనమాట. సో ఎక్కడ చూసుకున్నా ఇదే పరిస్థితి ఉంటా ఉంటుంది. సో దీన్ని బట్టి ఇక ఫలితాలు ఏ విధంగా ఉంటాయో కానీ మొత్తానికి కేసీఆర్ గారి ట్రాక్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అని అనడానికి ఆ చిలక జోస్యం కావచ్చు, ఆ అంబేద్కర్ స్టాట్యూ కావచ్చు, వాళ్ళు మాట్లాడిన తీరు కావచ్చు, ప్రతి ఒక్క అంశం కావచ్చు, ఆ ప్యాటర్న్ అలాగే కనిపిస్తుంది. సరే, ఫలితాలు ఎలా ఉంటాయో ఏమో కానీ మొత్తం మీద ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలవాలి అని చెప్పేసి ఆయన అయితే ఆయన కంకణం కట్టుకున్న ఎవరైనా గెలవాలనే ఉంటారు. కాకపోతే లైఫ్ అండ్ డెత్ సమస్యల్లాగా కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే ఉంటాయి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అనే దాన్ని మాత్రమే పెట్టుకొని ఆయన ఉన్నారు. కాకపోతే ఇక్కడ వాస్తవంగా పరిస్థితులు అట్లా లేవు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఏ విధంగా ఎట్లా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆ 48 గంటలు చాలా కీలకం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఏదైతే కేంద్రం ఆదేశాలు పంపిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.